जब तक न सफल हो नींद चैन को त्यागो तुम, जब तक न सफल हो नींद चैन को त्यागो तुम, संघर्ष का मैदान छोड़कर मत भागो तुम। कुछ किए बिना ही जय जयकार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती।
అందరికీ నమస్తే, నేను మీ VENKAT. ప్రేక్షకులు, ఈరోజు మళ్ళీ మన hamara prasad అన్న జై భీమ్ టీవీ వారితో మాట్లాడిన, శివతో మాట్లాడిన సంభాషణ విందాం. సో మన అనుమానాలు, మన ప్రశ్న లేదు, మన శివ యాంకర్ అయినటువంటి శివ మరియు క్రైస్తవురాలు ఎవరైతే ఫోన్ చేశారో అన్నకి ఆవిడ చెప్తుందో లేదో చూద్దాం, సరేనా?
వాడుకో.
నీ అబ్బ.
ఇరగదీసావు కదరా. ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
మరి మా వేదాలు తీసుకొని చదువుకోండి. మరి వేదాల్లో చేస్తున్నాడు కదా, వేదాల్లో చేస్తున్నాడు కదా, అదే చదువుకోండి.
బైబుల్ భగవద్గీత అవన్నీ ఇస్తారా?
మరి మీ రంజిత్ ఓఫీరు ముప్పై సంవత్సరాల క్రితం ఒక పుస్తకం రాసిండు, ఆంధ్ర క్రైస్తవ అని చెప్పేసి ఒక పుస్తకం రాసిండు.
ఓకే.
అందులో మొత్తం వేదాల్లో మా ఏసే కనబడుతున్నాడు అని చెప్పి రాసిండు. ఇప్పుడు ముప్పై సంవత్సరాల క్రితం అయితే మేము లేము కదా, మా ఫీల్డ్ ఈ ఉద్యమంలో లేము కదా. మరి అప్పుడు మీరు ఎందుకు మా గ్రంథాల గురించి మాట్లాడారు? అంటే మీరు మాత్రం మాట్లాడవచ్చు, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడవచ్చు, మిమ్మల్ని వ్యతిరేకిస్తూ మేము పెడితే మాత్రం మీకు కోపం వస్తుందా? రాధా మనోహర్ స్వామీజీ ఎన్ని రోజులు నుంచి ఉన్నాడు, ఎన్ని రోజులకే వచ్చిండు? పదేళ్ళు అయింది. మరి పది సంవత్సరాల క్రితమే కదా మీరు మా మా ధర్మం మీద పడ్డ ఏడుస్తున్నది. మరి వాళ్ళకి చెప్పండి, అరే బాబు మన మనం మాట్లాడుకోవాల్సింది కేవలం మన బైబిల్ గురించే మాట్లాడుకోవాలా, హిందువుల గ్రంథాలతో మనకి ఏం పని అని మీరు చెప్పుకోండి సమాజానికి. అప్పుడు మేము కూడా చెప్పుకుంటాం, మేము కూడా మీ జోలికి రాము, మేము మాకేం అవసరం. ఇప్పుడు చెప్పమ్మా ఇక.
hamara prasad గారిని మాట్లాడలా?
యా
అమర మాట్లాడుతున్నా, ఆగండి.
సార్
ఇప్పుడు నేను
చెప్పు చెప్పు శివ.
సరే సార్, బైబిల్లోనే బూతులు ఉన్నాయి, ఏ గ్రంథాలలో బూతులు లేవు, ఏ గ్రంథాలలో బ్యాడ్ హ్యాబిట్స్ లేదని మీరు అంటున్నారు.
మాట్లాడతా, ఎందుకంటే
నేను అడగాల్సినవి కూడా చాలా ఉన్నాయి. మేము కూడా కొన్ని గ్రంథాలు చదివి అంత ఆ, జ్ఞానం లేకపోయినా ఎంతో కొంత ఉంది. కానీ మీరు గొర్రె తమ్ గొర్రె అని పిలిచేదాని కింద వాస్తవం మీరు చెప్పినారు కాబట్టి ఆ మాటకు అర్థం నేను చెప్తా. బైబిల్లో గొర్రెల కాపరిని నేను అని ఆయన ఎందుకు చెప్పినాడంటే, గొర్రెలను చంపుకొని తినబడిన తోడేళ్ళు వెనక ఉన్నాయి, వాటి నుంచి.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ క్రైస్తవురాలు మెంటాలిటీ ఎలా ఉంటుంది. hamara prasad అన్న ఏమన్నాడు?
మీ క్రైస్తవంలోన మీ బైబిల్ గురించి మీరు చెప్పుకోకుండా మా హిందూ గ్రంథాల గురించి, మా దేవీ దేవత గురించి మాట్లాడేందుకే మేము బడిలోకి దిగామని చెప్పాడు. కానీ దాని గురించి మాట్లాడలేదు కదా ఆవిడ. అవునండి, మా పాస్టర్లు మీ హిందూ గ్రంథాల గురించి మాట్లాడడం తప్పే అనాలా లేదా? దాని గురించి మాట్లాడదు ఆవిడ. అది వదిలేసి మా బైబిల్లో గొర్రెలను ఎందుకు చెప్పారు అది చెప్తాను అంటుంది. దీనికి ఏమైనా అర్థం ఉందా? ఓ శివ, యాంకర్ శివ, ఆ క్రైస్తవురాలకి చెప్పింది ఏమన్నా, మా గ్రంథాల గురించి మాట్లాడడం తప్పండి, మేము మా పాస్టర్లకు చెప్పుకుంటాము, హిందూ గ్రంథాల గురించి కానీ హిందూ దేవి దేవత గురించి కానీ మీరు మాట్లాడకండి, మన బైబిల్లో ఏముందో అది మాత్రం చెప్పండి అని చెప్తాము అని అన్నదనమాట ఆవిడ. అర్థమైంది కదా మెంటాలిటీ. సో ముందు ఉందాం ఆవిడ ఏం చెప్తుందో.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
కాపాడబడుతుంది. వాటి నుంచి కాపాడడానికి నేను సిద్ధంగా ఎప్పుడు ఎల్లవేళలా ఉంటాను. గొర్రెల గొర్రెలకు కాపరిని నేను. వెనకల తోడేళ్ళు ఉన్నాయి, ఆ తోడేళ్లకు భద్రత కల్పించే దేవుడిని నేనే, శక్తిని నేనే, రాజ్యాన్ని నేనే అని చెప్పిన మాట అది బైబిల్లో.
ఎస్.
ఆ మాటను పట్టుకొని మీరు ప్రజలను గొర్రె సార్ సార్ నో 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 మీరు మీరు ఉండాలా, మీరు వినాలా సార్?
ఆ బైబిల్లో తోడేళ్ళు ఎవరమ్మా? తోడేళ్ళు ఎవరమ్మా? ఆ తోడేళ్ళు ఎవరో చెప్పండి.
మీద తోడే తోడేలు జంతువులు ఉన్నాయి కదా సార్.
అన్నా వినండి, అమ్మ చెప్పేదాన్ని, ఆమె అమ్మ చెప్పేదాకా వినండి.
ఒక తోడేలు జంతువుకి ఒక తోడేలు జంతువుకి ఒక గొర్రె జంతువుకి ఆయన పోలిసి న్యాయమైన సమాధానం చెప్పిన మాట అది, న్యాయమైన సమాధానం.
అయ్యో.
ఇప్పుడు సింహం ఉంది, మనుషులను తింటది, మేకలను తింటది, జింకలను తింటది. అది దాని దాని జాతి తినే జాతి. అందు కాబట్టి ఇప్పుడు జింకను తినే ఒక సింహానికి ఒక జింకకు చెప్పే జాగ్రత్త ఏంటంటే అక్కడ పులులు ఉన్నాయి, దాని నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ తోడేళ్ళు ఉన్నాయి, మీరు గొర్రెలు. అందు కాబట్టి గొర్రెలను కాపాడే నేను కాపరిని.
ఫోన్లే అమ్మ తల్లి, నీ మాటే విందాము, అమరప్రసాద్ అన్న ఈవిడ మాటే ఒప్పుకుందాము. మళ్ళీ మీ యేసు గొర్రెలు కాపరి అన్నాడు కదమ్మా, మళ్ళీ ఇప్పుడు అడవుల్లో జంతువులు ఉన్నావు కదమ్మా, మళ్ళీ గొర్రెల్ని జింకల్ని మనుషుల్ని వదులుతున్నామా, చంపట్లేదమ్మా? మళ్ళీ మీ యేసు కాపాడుతున్నాడమ్మా అంటే అబద్ధం చెప్పట్లేదు కదా మీ యేసు. ఇప్పుడు ఎన్నో జంతువులు ఉన్నాయి అడవిలో, ఎనుముల్ని బర్రెల్ని సింహాలు పులులు వేటాడి వెంటాడి తింటున్నావు కదమ్మా, గొర్రెల్ని జింకల్ని తింటున్నావా లేదా? ప్రజలు ప్రేక్షకులు మీరైనా చెప్పండి, ఇప్పుడు అడవులు తింటున్నావా లేదా? మరి మీ యేసు ఎక్కడ కాపాడుతున్నాడమ్మా? కాపాడాలి, కాపాడట్లేదు కదా. అంటే మీ వేస్ట్, మీ యేసు చెప్పింది వేస్ట్, అబద్ధమని ఒప్పుకుంటావా?
ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా. పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
బైబిల్లో చాలా అర్థాలు ఉన్నాయి సార్.
నేను నేను చెప్తా, సమాధానం చెప్తా వినమ్మా. నేను
ఎంత లేదు సార్, ఉంది ఉంది ఉంది. మీరు మనసు పెట్టి చదివితే బైబిల్లో చాలా జ్ఞానం ఉంది సార్.
ఈ ఒక్క పాయింట్ గురించి సమాధానం చెప్తామ్మా. ఈ ఒక్క పాయింట్ గురించి సమాధానం చెప్తామ్మా నేను.
మీరు తప్పుదావ పట్టించాకండి, మీరు తప్పుదావ పట్టించాకండి.
ఈ ఒక్క పాయింట్ గురించి సమాధానం చెప్తామ్మా నీకు. ఈ ఒక్క పాయింట్ గురించి సమాధానం చెప్పి మళ్ళీ ఆగిపోతా
మాటలు చెప్పాలంటే అన్ని గ్రంథాలలో తప్పులు ఉన్నాయి సార్.
అమ్మా. ఈ ఒక్క పాయింట్ గురించి నా సమాధానం చెప్పని చెప్తా నేను.
మేము కూడా అన్ని గ్రంథాలు చదువుతున్నాము.
ఈ ఒక్క పాయింట్ గురించి సమాధానం చెప్తా నేను.
మీరు ఎన్ని వాదనలు చేసినా కానీ మీరు గొర్రెలని పిలిచడము రాంగు.
సరే
అమ్మాయిగా అమ్మ వినండి, ఆయన సమాధానం చెప్తాడు. ఇంకా చాలా క్వశ్చన్లు అడిగేది ఉంది, తర్వాత నేను నేను మాట్లాడేది ఉంది.
ఒక్క సమాధానం చెప్తా అమ్మా. ఫస్ట్ పాయింట్ ఏంటంటే అమ్మా, శివ శివ ఒక్క నిమిషం శివ, ఒక్క నిమిషం శివ.
బ్రదర్ చెప్పండి అన్న, చెప్పండి చెప్పండి చెప్పండి
చూడమ్మా, యేసుక్రీస్తు బైబిల్లో అన్ని సం అన్ని కూడా ఉపమానంగా చెప్పాడు. ఉపమానంగా, ఏది డైరెక్ట్ ఎప్పుడైనా ఏది చెప్పినా ఒక ఎగ్జాంపుల్ గా ఉపమానంగా చెప్పాడు. ఇక్కడ ఇక్కడ తోడేళ్ళు అంటే తోడేలైన జంతువు అని కాదు అక్కడ అర్థం. అక్కడ తోడేళ్ళు అంటే ఏంటంటే అన్య మతస్థులు, అంటే విగ్రహారాధన చేసేవాళ్ళు.
సార్ నువ్వు మ్యాటర్ తప్పుదావ పట్టిస్తున్నావు.
ఏంటమ్మా అసలు నీకు బైబిలే తెలియదు నీకు, నీకు బైబిలే తెలియదు నీకు.
మీరు ఇక అక్కడ మెన్షన్ చేసి ఉండాలా సార్, బైబిల్లో మెన్షన్ చేసి ఉండాలా తోడేండ్లు అంటే అన్య మతము వాళ్ళు అని బైబిల్లో మెన్షన్ చేసి ఉంటే నాకు టాపిక్ గురించి మాట్లాడు.
అవును మరి అన్య మతస్థులు లేదా అమ్మ బైబిల్లో?
మీరు అనద్దు, మీరు అనద్దు అన్నమాట.
లేదా అన్య మతస్థులు లేదా బైబిల్లో?
లేదు, అన్యులు అన్య మతస్థులని ఉంటే దాని మీద టాపిక్ వేరే ఉంటది, దాని వెనకాల టాపిక్ వేరే ఉంటది సార్, దాని దాని అర్థం వేరే ఉంటది.
మరి అదే మరి అన్యులు అంటే ఏందమ్మా, అన్య మతస్థులే కదా. సరే అమ్మా, నీకు బైబిల్ తెలియదులే కానీ
నువ్వు గొర్రె నువ్వు గొర్రె గురించి అడిగినావు, నేను గొర్రె గురించి నీకు చెప్పిన.
నీ నువ్వు అనుకున్న గొర్రె ఆడ కాదమ్మా, ఆడ ఆయన చెప్పిన గొర్రె వేరే, నీకు అర్థం కాదులే అది.
అడిగినావు, గొర్రె గురించి అడిగిన.
అమ్మాయిగా వినండి. అక్కడ బ్రదర్ మీరు ఏదేమైనప్పటికీ ప్రవీణ్ పగడాల విషయంలో మీరు పెడుతున్నటువంటి పోస్టులు, మీరు చేస్తున్నటువంటి మాటలు, ఇప్పటిదాకా మీరు మాట్లాడిన మాటలు అవి తప్పని మీరు
ఆ చెప్పు
ఫైనల్ గా శివ గారు మీరు కొంచెం సైలెంట్ గా ఉండండి సార్.
భావిస్తున్నారా, లేకపోతే అలానే మాట్లాడతానని మీరు అనుకుంటున్నారా? అమ్మ ఒక్క నిమిషం ఆగండి అమ్మ.
శివ గారు, శివ
బ్రదర్ అమరా ప్రసాద్ గారు, ఫైనల్ గా మేము అడిగేది ప్రవీణ్ పగడాల విషయంలో మీరు మాట్లాడుతున్నటువంటి లాంగ్వేజ్, మీరు మాట్లాడుతున్నటువంటి భూత పురాణం, మీరు చేస్తున్నటువంటి ఆరోపణ, ఇప్పుడు ఉన్నటువంటి జోసెఫ్ గారు, ఆయన ఇప్పుడు జోసెఫ్ గారు ముందు నేను మాట్లాడక ముందు జోసెఫ్ గారు నాతో మాట్లాడి, నేను పాస్టర్ కాదు, నేను పాస్టర్ అనేది అంత ఫేక్, నేను ఒక సాధారణమైనటువంటి చర్చికి పోతాను, నేను పాస్టర్ కాదని చెప్పి నువ్వు పాస్టర్ వీడియో పెట్టినావు.
చెప్పు శివ, చెప్పు శివ.
ఇంకోటి ఏంటంటే ప్రవీణ్ పగడాల విషయంలో నువ్వు ఇష్టానుసారంగా తిడుతున్నావు. మీరు నిజంగా ప్రవీణ్ పగడాల విషయంలో నువ్వేనా రియలైజ్ అయ్యి నిజంగా తప్పు తప్పు చేశాను, తప్పుడుగా మాట్లాడినానని మీరు అనుకుంటున్నారా, లేకపోతే జోసెఫ్ పాస్టర్ను తెరపై తీసుకొచ్చి ఈయనే పాస్టర్ అని మీరు వీడియో పెట్టడానికి గల కారణాలు ఏంటి? ప్రవీణ్ పగడాల విషయంలో మీరు మాట్లాడడానికి గల కారణాలు ఏంటి?
ఈ నాకు ఈ ప్రశ్న కూడా అర్థం కాలేదు. ఏంటంటే జోసెఫ్ గురించి అర్థం కాలేదు నాకు.
ఈ రెండే రెండే నేను ఏముండదు. ప్రవీణ్ పగడాల విషయంలో మీరు ఏదైతే ఆరోపణ చేస్తున్నారో, ప్రవీణ్ పగడాల విషయంలో తాగుబోతాడు వాడు వీరిన తర్వాత ఇప్పుడు మీరు గారు అంటున్నారు కాబట్టి నేను గౌరవించి నేను మాట్లాడుతున్నాను.
నువ్వు గారని నేను అనలేదే,
ఇప్పటిదాకా అన్నారు బ్రదర్, రిపీట్ రిపీట్ తీసుకోండి.
ప్రవీణ్ పగడాలా అన్నా నేను.
ప్రవీణ్ గా
ప్రవీణ్ పగడాలా నా గారు అని అనలే నేను.
ఆ సరే ప్రవీణ్ పగడాల మీకు గారు అనకపోయినా పర్లేదు, ఆయన చనిపోయినాడు కాబట్టి ఆయన
ఆడు దేశద్రోహి, వాడిని నేను గారని ఎందుకంటా నేను?
మళ్ళా దేశద్రోహి, మళ్ళీ అక్కడ దాకా పోయినవేందే, మళ్ళా నేను మంచిగా మాట్లాడుతున్నా కదా నేను.
మరి మరి ఆ అడుగు దానికి అన్న దేశద్రోహి అన్నావు కదా, ఎట్లా అన్నావు అని అడుగు.
నేను ఇంత మంచిగా మాట్లాడినప్పుడు అది కాదు, నేను ఇంత మంచిగా మాట్లాడినప్పుడు ఆ సరే, ప్రవీణ్ పగడాల విషయంలో ప్రవీణ్ పగడాల విషయంలో నువ్వు చేస్తున్నటువంటి ఆరోపణలు, ప్రవీణ్ పగడాల విషయంలో చేస్తున్న ఆరోపణలు, అజయ్ బాబు విషయంలో నువ్వు అజయ్ బాబు విషయంలో నువ్వు చంపుతానని బెదిరించినటువంటి ఆ నీ యొక్క బూట్ కాల్
దేశద్రోహి అన్నావు కదా, ఎందుకు అన్నావు అని అడుగు. నేను చెప్పిన జమానం చెప్తా. ప్రవీణ్ పగడాల ఒక దేశద్రోహి, ఒక దేశద్రోహి అని చెప్తుంటే మళ్ళీ ఆరోపణ అంటే ఏంది? ఏది నాకు చూపించు, నేను చంపుతా అన్న చూపించు, నాకు
నువ్వు మీరు అనలేదా? ఆయన డైరెక్ట్ పిటిషన్ ఇచ్చింది కదా నువ్వు చంపుతానని, పిటిషన్ నీ యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నావు కదా.
చూపించు నాకు. అరే పిచ్చి, అసలు ఏం మాట్లాడుతున్నావా నువ్వు అసలు?
బ్రదర్ బ్రదర్ నేను చెప్తున్నా నీ
శివ, నేను చంపుతా అన్నది నాకు చూపించు శివ. పోలీసు వాళ్ళు నాకు ఎందుకు ఫోన్ చేయలే అంటే వాడు చంపుతాను ఎక్కడ అనలేదు కదా కాబట్టి నాకు ఫోన్ చేయలే వాళ్ళు నాకు.
నువ్వు లైవ్ లో ఉండు, ఇగో విను, నేను ఇదే బ్రదర్ వినండి, నీకు ఇదే చూపిస్తాను. నువ్వు లైవ్ లో ఉండు, నువ్వు లైవ్ లో నువ్వు లైవ్ లో ఉంటే నేను చూపిస్తాను.
ఆ చెప్పు, నేను లైన్లో ఉంటుందా చూపించు. అరే నాకు చూపించాలి నువ్వు, చూపించు చూపించు.
నువ్వు లైవ్ లో ఇదే లైవ్ లో ఉంటే నేను చూపిస్తున్నాను. జస్ట్ వెయిట్.
అరే ఉంటా అబ్బా లైన్లా, నేను ఎటు పోతలేను.
అది ప్రవీణ్ చూపి అది ఇగో ఆయన నీ మీద పిటిషన్ ఇచ్చాడు.
చెయ్యి.
ఏమని పిటిషన్ ఇచ్చారో నేను చూపెడుతున్నాను, ఒక్క నిమిషం.
అరే ఆయన పిటిషన్ ఇచ్చాడు కాదు భయ్. ఇప్పుడు నేను శివ కూడా నన్ను చంపాలని చూస్తున్నాడు అని చెప్తా, అది కాదు. నువ్వు చంపుతా అన్నట్టు ఎక్కడుంది అది చెప్పు.
నీ వీడియోలు స్పష్టంగా కనపడుతున్నాయి. నీ వీడియోలలో ఏదైతే అజయ్ బాబు గారు వీడియో రిలీజ్ చేసిండో, అజయ్ బాబు గారు ఎవరైతే పోలీస్ పిటిషన్లు ఇచ్చిండో, నువ్వు నీ యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతుంటే వీడియోలు ఉన్నాయి.
ఏమని? నా యూట్యూబ్ వీడియోలో ఎక్కడైనా అజయ్ బాబుని నేను చంపుతా అని ఉంటే నాకు చూపించు, బిట్టు చూపించు, ఆ బిట్టు
ఓకే, తప్పకుండా నేను డిబే అది నీకు నువ్వు చూపిస్తాను, నువ్వు చూపించి నీకు పంపిస్తాను.
ఆ బిట్టు నాకు చూపించు.
ఓకే, ప్రవీణ్ పగడాల విషయంలో ప్రవీణ్ పగడాల విషయంలో ప్రవీణ్ పగడాల విషయంలో నువ్వు ఇప్పటిదాకా మాట్లాడుంటే అబ్యూజ్ మాటలు, నువ్వు ఇప్పటిదాకా మాట్లాడుంటే ఆ ఏదైతే అబ్యూజ్ లాంగ్వేజ్ దాన్ని ఏ విధంగా సమర్థించవచ్చు, ఏ విధంగా దాన్ని అర్థం చేసుకోవచ్చు చెప్పండి బ్రదర్.
నాకు ఇక్కడ లైవ్లో చూపించు నాకు. ఇప్పుడు నేను సమాధానం చెప్పాలా? ప్రవీణ్ పగడాల అనేవాడు ఒక దేశద్రోహి. వాడు నా దేశద్రోహి అని ఎందుకు అంటున్నా అంటే, వాడు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఏమని ఇచ్చిండు అంటే, బ్రిటిష్ వాళ్ళు నా ఆత్మీయ తల్లిదండ్రులు అన్నాడు. ఈ దేశంలో ఉన్న వాళ్ళందరికీ కూడా, ఈ దేశంలో ఈ దేశాన్ని నా దేశం అని ఈ దేశాన్ని గౌరవించే ప్రతి ఒక్కరు కూడా, దేశం మీద భక్తున్న ప్రతి ఒక్కరు కూడా బ్రిటిష్ వాడిని శత్రువుగానే చూస్తారు తప్పించి వాడిని ఈ దేశానికి ఆత్మీయంగా చూడరు వాడిని. ఆ బ్రిటిష్ వాళ్ళు అట్లా అలాంటి బ్రిటిష్ వాళ్ళు, నేను చెప్తున్నా, నేను ఇదే నీతో ఉన్న ప్రాబ్లం ఇదే, నీకు సమాధానం వినే ఓపిక నీకు లేదు.
ఇగో ఫైనల్ గా బ్రదర్ నేనేం చెప్తున్నాను బ్రదర్, ఇది లైవ్ వినండి బ్రదర్. మీరు మీరు వాడు వీడు అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. మీరు వాడు వీడు అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్?
నీ అరే వాడే అంటే పోయి మరి చెప్తున్నా కదా, కారణం చెప్తున్నా కదా, కారణం చెప్తుంటే నువ్వు మళ్ళీ వినకుండా వినకుండా మధ్యలో వస్తావు.
తప్పు వినండి. మీరు చనిపోయినటువంటి వ్యక్తిని చనిపోయినటువంటి వ్యక్తిని నువ్వు వాడు వీడని సంబోధించడం
మళ్ళీ ఆడు చస్తే మాకేంది భక్తే మాకేంది భయ్, బొక్కు మళ్ళీ బూతులు వస్తే వాడు చస్తే మాకేంది భక్తే మాకేంది.
ఏ
సో అది ప్రేక్షకులు, యాంకర్ శివ, నువ్వు వాడు వీడు అనదని అనడానికి నీకేం హక్కు ఉందయ్యా? హమారా ప్రసాద్ మన వాడు వీడు అంటున్నానంటే నీకేం హక్కు ఉంది అనడానికి, అడగడానికి నీకు హక్కు లేదు శివ, అర్థమైందా? సో ఇదండి ఈరోజు. మన నెక్స్ట్ ఎపిసోడ్ కలుసుకుందాం. మీకు వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ తెలియజేయండి. చూస్తూనే ఉండండి BHARATH ITIHAS YouTube channel. నేను మీ వెంకట్. జై హింద్, వందే మాతరం, భారత్ మాతకి జై.